నిన్న evening East Godavari district Bommuru police station పరిధిలో గల దీవాన్ చెరువు దగ్గర జీరో పాయింట్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు ఎస్ఐ మురళీమోహన్ గారు. 4 o'clock నుంచి మాకు మామూలుగా షెడ్యూల్ ప్రకారం 8 వరకు వెహికల్ చెకింగ్ ఇచ్చాము. వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అరౌండ్ 5:30 PM ఒక కారు అండ్ దాని వెనకాల ఇంకొక వ్యాన్ చెకింగ్కి వస్తూ వస్తూ పోలీసులను చూసి వెనక్కి తిరిగి సైడ్ టర్న్ తీసుకుంటున్నట్టు అనిపించి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగిందండి. కార్లో ఇద్దరు వ్యక్తులు అండ్ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నారు. వాళ్ళతో పాటు కార్లో 1 కేజీ అండ్ వ్యాన్లో 332 kgs of గాంజాని పట్టుకోవడం జరిగింది. అండ్ దీని విలువ సుమారు 1,60,00,000 ఉంటుంది. వీళ్ళ నలుగురిలో ఒక వ్యక్తి మీద ఆల్రెడీ 4 గాంజా కేసులు ఉన్నాయండి. వీళ్ళ నలుగురు కూడా కర్ణాటక చిక్బల్లాపూర్ డిస్టిక్, చిక్బల్లాపూర్ ఏరియాకి చెందిన వాళ్ళు. అందులో ఒకరు మాత్రం అనంతపూర్ డిస్టిక్కి చెందినవారు, మిగతా ముగ్గురు చిక్బల్లాపూర్ వాళ్ళు. వీళ్ళందరూ కలిసి ఒరిస్సాలో ఏరియా, ఫారెస్ట్ ఏరియా దగ్గర నుంచి గాంజా రాము అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని బరంపురం నుంచి బెంగళూరుకి తరలిస్తూ ఉండగా మధ్యలో మనకి ఇక్కడ Rajahmundry లో పట్టుకోవడం జరిగిందండి. ఈ కేసులో నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి సర్చ్ చేసి దీన్ని బాగా చేసినందుకు నేను ఎస్ఐ మురళి గారిని అండ్ సిఐ కాశీ విశ్వనాథం గారిని, బొమ్మూరు పోలీసులను, అలాగే మాకు నిరంతరం గైడెన్స్ ఇస్తూ ఈ గాంజా మెనస్ మీద చాలా మంచి గైడెన్స్ ఇస్తూ ఉన్న మా ఎస్పీ గారు నరసింహకిషోర్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మైనస్ ఈ మధ్య యువతరం చాలా గాంజాకి అలవాటు పడి రకరకాలుగా అఫెక్ట్ అయిపోతున్నారు. అండ్ that అమ్మాయిలు కూడా ఈ మధ్య అఫెక్ట్ అవుతున్నారు. సో గాంజా మీద ఉక్కుపాదం అనేది మా రాష్ట్ర డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు ఇచ్చిన నినాదం అండి. దాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాము. And as a East Sub Division police officer, I hereby ascertain my commitment to no ganja and no drugs. Thank you.